ఎమ్మెల్యేలు పట్టణ మరి వ్యాపారస్తులు అందరూ కూడా ఈ రోజు జరిగినటువంటి వృషభరాజుల పండుగ పోటీలకు మొదటి బహుమతి యాభై వేల రూపాయలు రెండవ బహుమతి మూడవ బహుమతి اوفر اوفر ھاڻي ڪم پيشه ڪستا رهيو آهي ربڪار توهان جو ڪم پيشه لو ڪم پيشه ڏيڻ لاءِ رتهي بستناي ڏي چاڙا باسڪل چاڙا ڇا توهان کي ڇا ٿي چاڙا ڇا توهان کي ڇا ٿي چاڙا మరి హ్యాపీగా మరి మొదటి బహుమతి యాభై వేల రూపాయల ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వారు రెండవ బహుమతి నలభై వేల రూపాయలు బంగారు షాపు అసోసియేషన్ వారు అలాగే మూడో బహుమతి హోటల్ అసోసియేషన్ వారు నాలుగో బహుమతి రేషన్ డీలర్స్ అసోసియేషన్ వారు అలాగే ఐదో బహుమతి షన్ముఖ అధిరైతి వారు మరి ఏదైనా కార్యక్రమంలో మరి భాస్కర్ గారు ఎక్కడున్న కూడా విని రావాలి మరి ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా అన్నా తొలి పరిమాణం తీసుకొని రావాలి చిరంజీవులు రైతు ఈ చక్కని కార్యక్రమాన్ని ఈ యొక్క రాయితీ సూచన అందించడానికి గౌరవ పెద్దలు ఎమ్మిగినూరు మండల గౌరవ తహసీల్దార్ గారు శేషపల్లి గారు విచ్చేశారండి వారికి స్వాగతం సుస్వాగతం దయచేసి మరి అలాగే ఈనాటి కార్యక్రమంలో రెండవ బహుమతి అందించడానికి గౌరవ సిఐ గారు గోనిగండ్ల సిఐ గారు గంగాధర్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం సాధన స్వాగతం పలుకుతూ ఉన్న కార్యక్రమంలో

దయచేసి మిగతా వాళ్ళందరూ కూడా కమిటీ వాళ్ళు తప్ప అలా ఆదర్శంగా సైడ్ వెళ్ళిపోవాలా కేశవర్ రెడ్డి గారు మదటి బహుమతి సాధించినటువంటి జతా యమాని బెడ్డి కేశవర్ రెడ్డి గారు ఒకటికి రావాలా గౌరవ పెద్దల కమిటీ నిర్వహక ఆహ్వాని మేరకు దయచేసి మిగతా కమిటీల వాళ్ళందరూ కూడా కింది దిగండి కేవలం గౌరవ్ ఎంఆర్ఓ సార్ గారు అలాగే చంద్రశేఖర్ సార్ గారు అలాగే దేశాయ్ సార్ గారు ఎమ్మినూరు ఎమ్మిగినూరు రూరల్ మండలం తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కింది సార్ అందరూ కూడా కింద దిగాలి ముందు అందరూ బయటికి రాని సభ్యులంతా